Mahashivratri పర్వదినం సందర్భంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మోపిదేవి మండలం పెద్దకళ్లెపల్లిలోని ప్రాచీన పుణ్యక్షేత్రానికి భక్తులు పోటెత్తారు. శ్రీ వనదుర్గా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ఎన్ఎస్ చక్రధర్రావు ఆధ్వర్యంలో చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల అనువంశిక ధర్మకర్తల పర్యవేక్షణలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభించారు. వేద పండితులు స్వామివారికి విశేష అలంకరణ చేసి విశేష పూజలు చేశారు. తెల్లవారుజామునే వేలాది మంది భక్తులు చేరుకుని కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అధికారులు జల్లు స్నానం కూడా ఏర్పాటు చేశారు. దేవాదాయ, రెవెన్యూ, పోలీస్, పంచాయతీ, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో భక్తులకు సేవలు చేశారు.
ఓం నమ శివాయ. పెదకల్లేపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ దుర్గానాగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజున 11 మహాశివరాత్రుల అనంతరం మహాశివరాత్రి అత్యంత పర్వదినంగా భక్తులు కొలువైన రోజు. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా ఇక్కడ రాత్రి వచ్చేసి జాగారం చేసి తెల్లవారుజామునే మరి ఇక్కడ సంగమానికి కొంత దూరంలో ఉన్న ఇక్కడ ఏది మన సముద్ర జలాలు కృష్ణానది కలిసిన చోట పవిత్ర స్నానాలు చేసి పితృదేవతలకు తర్పణం వదిలి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే పితృదేవతలకి వీడికి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ప్రగాఢ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అలాగే స్వామివారిని దర్శించుకుంటే వారి కోరిన కోరికలన్నీ కూడా స్వామివారు తీరుస్తారనే విశ్వాసంతో ఇక్కడ లక్షలాది మంది ఈ రోజున దర్శనానికి వస్తూ ఉంటారు. ఆ క్రమంలో సుమారు ఇప్పటి వరకు 70,000 మంది మరి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఉచిత ప్రసాదం, ఉచిత వీటితో పాటుగా మరి అన్ని డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్స్ తోటి అక్కడ సముద్ర స్నానం దగ్గర కానీ, లేకపోతే పోలీస్ కానీ, మళ్ళీ అలాగే ఆర్టీసీ కానీ, ఫైర్ కానీ, హెల్త్ కానీ, ఇలా ఇత్యాది ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేసుకుని భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఇక్కడ సకల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా గర్భిణీ స్త్రీలకు, వయోవృద్ధులకు కూడా నేరుగా మరి విఐపి గేట్లోంచి వాళ్ళకి దర్శనం కూడా ఇవ్వడం జరిగింది.
ఇది సాయంకాలం కూడా ఇక్కడ మరి జగజ్యోతి అనే కార్యక్రమం కూడా విశేషంగా భక్తులందరూ వీక్షిస్తారు. ఆ కార్యక్రమం అనంతరం స్వామివారి యొక్క కళ్యాణోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవన్నీ తిలకించవలసిందిగాను రేపు స్వామివారి రథోత్సవం కూడా చాలా వేలాది మంది ఇక్కడ రథోత్సవంలో పాల్గొంటారు. కావున భక్తులందరూ కూడా ఈ రోజున దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా రేపు కూడా వచ్చి రథోత్సవంలో పాల్గొని స్వామివారి కృప పాత్రలు అవుతారని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
For more interesting updates, do like, share and subscribe to Volga News.